ఈ నైన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
ఒక మనిషి తాను తానుగా బ్రతకటానికి ఏ పనిని అవలంబించుకున్నా పర్వాలేదు, ఆ పూటకి కాలం గడిచిపోతుంది. కానీ సమాజంలో కొంతమంది తాను బ్రతకడమే కాకుండా తన తోటి పేదవారిని కూడా అక్కున చేర్చుకుని ఆ పూటకు వారికి ఏదో ఒక ఆహారం పెట్టే ప్రయత్నం చేయటమే ఆ మనిషి గొప్పతనం. అటువంటి వ్యక్తి గ్రేస్ ఆఫ్ గాడ్ ట్రస్ట్ అధినేత విజయ్ కుమార్ గారు. ఎప్పుడూ కూడా తాను హాయిగా ఉండి తనకు పరిచయమైన పేదవారికి కూడా ఒక పూట అన్నం పెట్టి హాయిగా ఉంచితే భగవంతుడు మనకి మంచి చేస్తాడు అనే నమ్మకంతో ఉన్న వ్యక్తే ఈ విజయ్ కుమార్ గారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం సబ్బవరానికి కొంచెం దూరంలో ఉన్న తన చర్చిలో ప్రభువు పేరుతో కొంతమంది పేదవారిని పిలిచి ఉదయమే వారికి అల్పాహారం పెట్టి తమ గృహంలోకి కావలసిన నిత్యావసర వస్తువులు పంపిణీ చేసి వారిని పంపించడం జరిగింది. ఇదే కాకుండా ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మన ప్రాంతంలోనే కాకుండా ఏజెన్సీ ప్రాంతంలో కూడా ఎంతో మందికి సహాయం చేసిన వ్యక్తి ఈ విజయ్ కుమార్ గారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క నిరుపేద మహిళ కూడా, అయ్యా ఆ యేసు ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఎల్లవేళలా చల్లగా దీవించాలి అని ఆశీర్వదించి ఆ సరుకులు తీసుకెళ్లడం జరిగింది. ఈ మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వైసీపీ సీనియర్ నేత ఫోర్స్ పర్సన్ అనే ఒక మంచి పదవి ఈ మధ్యనే జగన్మోహన్ రెడ్డి గారు స్వయానా పిలిచి ఇతని మంచితనాన్ని చూసి ఇవ్వటం జరిగింది. అయితే ఈ విజయ్ కుమార్ గారు పేదలకు ఏ విధంగా నిత్యము సహాయం చేస్తూ ఉంటారో అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తాను పరిపాలన చేసిన ఐదు సంవత్సరాలుగా కూడా ప్రజలకు ఎటువంటి హాని కలగకుండా ఇంటి దగ్గరికి రేషన్ పంపించడం, చిన్నపిల్లలకు అమ్మఒడి, ప్రతి మహిళకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు, అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల వారికి ఏమి అవసరమో అవన్నీ దృష్టిలో పెట్టుకొని చక్కని పరిపాలన అందించిన మన జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ మనం రుణపడి ఉండాలి. అంతేకాకుండా గతంలో జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మంచి శాతం ఓట్లు లభించిన మూడు పార్టీలు ఏకమవ్వటం వల్ల కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉండేవారని కోటాన రాము గారు అన్నారు. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల ప్రజలు, యేసుప్రభు వారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పేదవారిని సేవ తీర్చే ఒక కార్యక్రమంలో భాగంగా గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి విజయ్ కుమార్ గారిని చూస్తున్నాను.
ప్రజలను ఆకట్టుకోవడం కానీ, కొంతమంది డబ్బు ఆస్తులు ఉన్న వాళ్ళతోటే స్నేహం చేసి వాళ్ళు చేదోడు వాదోడుగా ఉంటారు. కానీ అతన్ని స్టిల్ ఈరోజు కూడా ఆ డే బై డే నుంచి కూడా ఎక్కడైతే పేదవారు నిరాధారణగా ఉన్న వృద్ధుల్ని కానీ, వితంతువుల్ని కానీ, పేద విద్యార్థుల్ని కానీ చేరదీసి వాళ్ళ యొక్క సంస్థ ద్వారా మంచి భవిష్యత్తు ఇస్తూ యువత కూడా ప్రోత్సహిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి పెద్దలు మరి గత ఐదు సంవత్సరాలు కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు, డోర్ డెలివరీ, ఇంటికి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రప్రదంగా తీసుకొని ఎంతో ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండి తద్వారా ఈ ప్రాంతంలో ఉన్న శాసనసభ్యులు అలాగే అన్నంరెడ్డి హరిప్రసాద్ గారు అతను కూడా ప్రభుత్వం మీద సంక్షేమ కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేస్తూ అతను సొంత నిధులతో పేదవారిని, బడుగు బలహీన వర్గం వారిని, ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులకి కూడా పుస్తకాల పంపిణీ కానీ, వాళ్ళ యొక్క అవసరమైన ఫీజు రియంబర్స్మెంట్ కానీ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఆ దిశగా అతను కూడా ఈ ప్రాంతంలో యువతకి, నిరాధారమైన ప్రజలకి కూడా చేదోడు ఉండడం జరిగింది. మరి మనం జరిగిన ఎలక్షన్లో చూసాం, లేనిపోయిన వాగ్దానాలు చేసి ప్రజలు ఏదో మెమరైజ్ చేసి ఓటింగ్ శాతం అయితే మనకే వైఎస్ఆర్సీపీకే నలభై పర్సెంట్ ఉంది. వాళ్ళు ఉమ్మడిగా వెళ్ళి ప్రజల్ని మభ్యపెట్టి అధికార సేకరణ జరిగింది. కానీ సుమారుగా సంవత్సర కాలం పూర్తి.